వీళ్ళు మాట్లాడే విమర్శలన్నీ కూడా కుక్కలు అరిసినట్టే, కుక్కలు అరిసినట్టే, ఒక్కటి కూడా వాస్తవం కాదు. ప్రభునందు ప్రియులారా, ఒకడంటే వాళ్ళకి వాళ్ళకే కుదరదు అసలు. ఒకడంటాడు యేసు ప్రభు కాశ్మీర్కి వచ్చి భారతీయ యోగుల దగ్గర యోగ విద్య నేర్చుకొని పోయి అద్భుతాలన్నీ చేశాడు ఒకడంటాడు. ఒకడంటాడు నలంద విశ్వవిద్యాలయానికి వచ్చి నేర్చుకొని పోయాడు. యేసు కాలంలో నలంద లేనే లేదు. ఎట్లా ఉందంటే మోషే వచ్చి ఉస్మానియా మెడికల్ కాలేజ్ చదువుకున్నాడు అన్నట్టు. అంత బేవఖూఫ్ కాదు వీళ్ళు. నలంద ఎక్కడదా? క్రీస్తు శకం వస్తుంది. యేసు ప్రభు వారి చరిత్ర అయ్యాక వందల సంవత్సరాలు అయ్యాక నలంద విశ్వవిద్యాలయం వస్తుంది. ఆయనట అప్పుడు నడిచి వచ్చాట, నలందలో చదువుకున్నాడట. సరే, నలంద చదువుకున్నాడు. ఒకడంటే యేసు ప్రభు వారు సెలువులో వేలాడి లామా లామా అని అనలేదు, రామా రామా అన్నాడని ఒకటంటే. <laughs> వాళ్ళు ఏమనాలి? చిన్నపిల్లలు రకారం బదులు లకారం బదులు. శని నటి రంభ పోయి చిన్నపిల్లల దగ్గర పోయి నేను తెలుసా మీకంటే, తెలుసుగా నువ్వు లంబ అన్నాడట. ఇక ఇంకెవ్వరి పేరు అడగలేదు, ఇక దయచేసి నా పేరు చెప్పకండి రా. అట్లా రామ రామ అని పోయి ఏసై ఏమన్నా చిన్నపిల్లగాడా లామ లామ ఆయనట రామ రామ అన్నాడట. ఇంకోటేమో కాదు కాదు రామ రామ అనలే, లామానే అన్నాడు. కానీ బౌద్ధ మత గురువులను లామాలు అంటారు కనుకైనా బౌద్ధ గురువులను పిలిచాడు, లామా వచ్చి నన్ను రక్షించండి. ఎన్ని రకాల కథలు చెప్పిన తర్వాత వాళ్ళడే ఒకడు వస్తాడు, చారిత్రక పరిశోధకుడు, ప్రొఫెసర్. ఆయన వచ్చి అంటాడు, యేసు అనేవాడు ఫిక్టిషియస్ క్యారెక్టర్ అండి, ఆయన అసలు పుట్టనే లేదు, యేసు అనేవాడు లేడు, ఆయన ఎప్పుడు పుట్టలేదు అంటాడు. అరే బేవఖూఫ్, పుట్టనే పుట్టనోడు రామ ఎలాగంటాడు, లామ ఎలాగంటాడు రా? పుట్టనే పుట్టనోడు నలంద యూనివర్సిటీకి అట్టొస్తాడు రా? అసలు పుట్టనే పుట్టనోడు కాశ్మీర్కి ఎలాగొస్తాడు? భారతదేశం యోగుల దగ్గర ఎట్లా విద్య, అసలు పుట్టలేదుగా ఎలాగ అభ్యసిస్తాడు? అంటే మైండ్ మొత్తం దొబ్బేసిన వాళ్ళే ఈ మతోన్మాదులు. లేదు అసలు no logic, they have no interest to know the truth or propagate the truth. Simply they hate Jesus. సైతాన్ కొడుకులు మరి అట్లాగే చేస్తారు. క్రీస్తు సంఘమా, ధైర్యం తెచ్చుకోవాలి, పౌరుషం తెచ్చుకొని నడుము బిగించుకోండి. రానున్న దినాల్లో మనం సత్య విరోధులతో సిద్ధాంత పోరాటం చేయాలి. ఈ దేశంలో అబద్ధాలు బాగా వ్యాప్తిలో ఉన్నాయి. అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పరు, బేవఖూఫ్ వాళ్ళు మళ్ళీ ఇట్టడి పిచ్చి కూతలు కూస్తుంటారు.